Right Subbarao గారు, మీరు చాలా సినిమాలు రిలీజ్ చేశారు సార్ ఓవర్సీస్లో, చాలా పెద్ద సినిమాలు కూడా రిలీజ్ చేశారు. ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది సార్? ఎందుకంటే విదేశీ సినిమాలపైన వంద శాతం టారిఫ్ అంటున్నారు. అయితే ఖచ్చితంగా వంద శాతం టారిఫ్ అంటే ఏ విధంగా విధిస్తారు? అంటే సినిమాలు అక్కడ రిలీజ్ అవుతున్న క్రమంలో, లేదంటే సినిమాలని అక్కడ రిలీజ్ చేయడానికి ఎవరైతే కొనుగోలు చేశారో, సదరు డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే కొనుగోలు చేశారో, అంటే వాళ్ళు వాళ్ళు కొనుగోలు వ్యయం పైన ఏమైనా వంద శాతం టారిఫ్ విధిస్తారా? ఎట్లా సార్? అంటే మీ అంచనా ఏంటి
ఈ నార్మల్గా ఏంటంటే అండి, ప్రోడక్ట్ మీద ట్యాక్స్ ఉంటుంది.
సార్?
ఇప్పుడు ఇది ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, దీనికి ప్రోడక్ట్ అనేది లేదు.
సినిమా.
నార్మల్గా ఏంటంటే ప్రోడక్ట్ మనం ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తే అక్కడ ఎయిర్పోర్ట్స్లో కస్టమ్స్ క్లియర్ చేసుకొని ఆ ప్రోడక్ట్ వాల్యూ డిసైడ్ అయ్యి అక్కడ డ్యూటీ కట్టి బయటకు వెళ్తాం. ఇప్పుడు ఈ ఇంటలెక్చువల్ ప్రాపర్టీని మనం ఆన్లైన్లో పంపిస్తున్నాం. దీనికి ఒక టారిఫ్ అనేది, ఒక ప్రైస్ అనేది ఎలా ఫిక్స్ అవుద్ది అనేది మన ఇష్టం. ఇక్కడ ప్రొడ్యూసరు మన డిస్ట్రిబ్యూటర్ ఎంత ఫిక్స్ చేస్తారో, ఈ ప్రొడ్యూసర్ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అగ్రిమెంట్ మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్ వేస్తే మనకి కొద్దిగా ఎఫెక్ట్ అవుద్ది, ప్రైజ్ డబల్ అవుద్ది.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో state tax is different, central tax is different. State వచ్చేసి థియేటర్ల మీద మాత్రమే టికెట్ ప్రైస్ మీద ట్యాక్స్ ఉంటుంది.
ఓకే
నార్మల్గా ఇప్పుడు న్యూజెర్సీ తీసుకోండి, eight point seven five tax ఉంది. డెట్రాయిట్ మిచిగన్ తీసుకుంటే no tax,
okay direct ticket రేటే.
టికెట్ రేటే. టెక్సాస్ వచ్చేవరకు మళ్ళీ ట్యాక్స్ ఉంది. కాలిఫోర్నియా స్టేట్ వచ్చేవరకు ట్యాక్సే లేదు ఎంటర్టైన్మెంట్ మీద. ఇట్లా కొన్ని స్టేట్స్ డిఫరెంట్గా ఉంటాయి, కొన్ని స్టేట్స్ డిఫరెంట్గా ఉండవు. ఈ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ మీద ట్యాక్స్ హండ్రెడ్ పర్సెంట్ ఎలా విధిస్తారు, ఎలా చేస్తారు అనే దాని మీద ఈ డిస్ట్రిబ్యూటర్ ప్రొడ్యూసర్ చేసిన అగ్రిమెంట్ మీద డిపెండ్ అవుతుంది.
అంటే సార్ ఇప్పుడు distributor producer agreement sir, for example మీరు చాలా సినిమాలు చూ విదేశాల్లో రిలీజ్ చేశారు కాబట్టి మీకు దీనిపైన పూర్తి అనుభవం, అవగాహన ఉంది. ఫర్ ఎగ్జాంపుల్కి ప్రొడ్యూసరు, మీరు డిస్ట్రిబ్యూటరు. ఫర్ ఎగ్జాంపుల్కి ఒక సినిమా ఉంది, ఓజే ఉందా అనుకుందాం, ఎగ్జాంపుల్కి అనుకుందాం. ఓవర్సీస్ రైట్స్ మీరు ఒక యాభై కోట్లకి కొనుగోలు చేశారు అనుకుందాం. అప్పుడు ఈ వంద శాతం అంటే ఏ విధంగా పడుతుంది?
ఈ యాభై కోట్లకు యాభై కోట్లు కట్టాలి,
వంద కోట్లు కట్టాలి.
యాభై కట్టాలి.
అర్థమైంది సార్. ఓకే, యాభైకి యాభై కట్టాలి. అప్పుడు మరి మీకు ఇబ్బందే కదా అది.
ఇబ్బంది అంటే ఇప్పుడు ఒక మన తెలుగు బిజినెస్ గురించి
అంటే అప్పుడు కొనుగోలు చేయడానికి ఎవరైనా ఇప్పుడు మీలాంటి ఇప్పుడు మీలాంటి డిస్ట్రిబ్యూటర్స్ కొనుగోలు చేయడానికి అప్పుడు ధైర్యంగా ముందుకు వస్తారా?
అంటే ప్రైజ్ ఈ పిక్చర్ ఎంత కలెక్ట్ చేస్తుందని తెలుసుకొని దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్కి ఆఫర్ చేయాల్సి వస్తుంది ప్రొడ్యూసర్కి.
ఓకే, అంటే ప్రొడ్యూసర్ ఇక్కడ లాస్ అవుతాడు.
ప్రొడ్యూసర్ లాస్ అవుతాడు.
ఓకే, డిస్ట్రిబ్యూటర్కి సమస్య లేదు.
డిస్ట్రిబ్యూటర్ ఇప్పుడు నా నాకు పది రూపాయలు వస్తుందంటే నేను ఐదు రూపాయలు ట్యాక్స్ కట్టి ఐదు రూపాయలు ప్రొడ్యూసర్కి ఇవ్వగలను. నాకు పది వస్తుంటే పది ప్రొడ్యూసర్కి ఇచ్చి ఇంకో పది అక్కడ కట్టలేను కదా,
ఓకే, అంటే ప్రొడ్యూసర్ కొంచెం తగ్గించి మీకు ఇవ్వాల్సి ఉంటుంది.
తప్పదు ఇక.
ఓ, అంటే ఇప్పుడు ఇక్కడ లాస్ అవుతుంది ప్రొడ్యూసరు, ఇంపాక్ట్ ఇక్కడ డైరెక్ట్ ప్రొడ్యూసర్ మీద పడుతుంది.
అవును, ప్రొడ్యూసర్ మీద పడుతుంది.
కానీ అక్కడ అమెరికాలో లేదా ఓవర్సీస్లో సినిమా విడుదల చేయడానికి, what it means America అంటే సినిమా విడుదల చేయడానికి ఎవరైతే డిస్ట్రిబ్యూటర్ దాన్ని పొందుతారో ఆయనకి ఎలాంటి లాసు ఉండదు. ఇక్కడ నిర్మాత తగ్గించుకొని ఇవ్వాల్సి ఉంటుంది అక్కడ సినిమా ఆడాలంటే.
లాస్ అంటే నిర్మాత తగ్గించుకొని ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ట్యాక్స్ టికెట్ రేట్ పెంచారనుకోండి, ఇప్పటికే థర్టీ డాలర్స్ అమ్ముతున్నారు.
ఓకే,
ఇంతకంటే ఎక్కువ పెడితే జనాలు థియేటర్ రావడం కూడా మానేస్తారు.
కరెక్టే. కానీ అలాంటి సందర్భాల్లో నిర్మాతలు నేను ఇచ్చే రేటుకే మీకు ఇస్తాను, మీరు మీకు మీ మీద భారం పడుతుంది కరెక్టే, మీరు అక్కడ టికెట్ ధర పెంచుకోండి అని సలహా ఇచ్చే ఛాన్స్ ఉంటుందా?
ట్రై చేస్తారు కదా. ఇప్పుడు ప్రొడ్యూసర్ గారు కూడా రెవెన్యూ ఎంత జనరేట్ చేయాలనే దాని మీద అతనికి అవగాహన ఉంటుంది. ఎందుకంటే పిక్చర్ అతను తీస్తున్నాడు కాబట్టి ఆ పిక్చర్ క్వాలిటీ ఏంది, క్వాంటిటీ ఏంటి, దాని మీద వచ్చే డబ్బు ఎంత వస్తుంది, అతనికి ఎక్కువ అవగాహన ఉంటుంది.
ఓకే.
కానీ అక్కడ టికెట్ రేటు అబ్నార్మల్ పెడితే చాలా డ్యామేజ్ అవడానికి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఈ రోజుల్లో almost eight hours, twelve hours, twenty four అవర్స్లో పైరసీ వస్తుంది.
అవును, నిన్న చాలా పెద్ద ముఠాన్ని పట్టుకున్నారు.
ప్రతి అమెరికాలో ప్రతి అవును, ఇప్పుడు అమెరికాలో ప్రతి ఇంట్లోనూ హోమ్ థియేటర్స్, హోమ్ ప్రొజెక్టర్స్ ఉన్నాయి. అక్కడ నార్మల్గా thirty five seating, seventy seating A M C సినిమార్క్లో ఎంత క్వాలిటీ ఉందో ఇప్పుడు ఇళ్లలో కూడా మనోళ్ళు అంత క్వాలిటీతో ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అల్యూమినియమ్స్తో ప్రొజెక్టర్స్ ఉన్నాయి. అందువల్ల అది పైరసీకి ఎక్కువ ఛాన్స్ రావడానికి ఛాన్స్ ఉంది.
ఓకే, రైట్. సార్ చెప్పు సుబ్బారావు గారు, నట్టికుమార్ గారు వివరణ చూశారు. అంటే ఫైనల్గా నిర్మాత తగ్గిస్తాడని అనుకోవట్లేదు, డిస్ట్రిబ్యూటరు తగ్గకపోవచ్చు, డైరెక్ట్గా ప్రేక్షకుడి మీద భారం పడుతుందని. నిజంగా అదే జరుగుతుందా ఈ హండ్రెడ్ పర్సెంటేజ్ టారిఫ్ వల్ల?
దీనివల్ల ఏమవుతుందంటే అండి, హీరోయిజం ఉన్న సినిమాలకైతే ప్రేక్షకుడి మీద భారం పడే ఛాన్స్ ఉంది, ప్రేక్షకుడు కంపల్సరీ వస్తాడు. నట్టికుమార్ గారు చెప్పినట్లు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నప్పుడు ఆ ఫ్యాన్ he hero cinema చూడటానికి వస్తాడు. దీనివల్ల mid size movies, small movies effect అవుతాయి. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడి నుంచి కొనుగోలు అనేది లేకుండా డిస్ట్రిబ్యూషన్లో వెళ్తాయి సినిమాలు. అప్పుడు డిస్ట్రిబ్యూషన్లో వెళ్ళాయనుకోండి, ఇంకా టారిఫ్ సంబంధం లేదు.
ఓకే.
ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఫ్రీగా డిస్ట్రిబ్యూషన్ పంపించాను థియేటర్స్కి, థియేటర్లో ఫ్రీగా డిస్ట్రిబ్యూటర్ అవుతుంది, టికెట్ మీద ఎంత వస్తే ప్రాఫిట్ అంత వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఒక టారిఫ్ అనేది ట్రంప్ విధించిన దాన్ని మన సినిమా మీద ఎఫెక్ట్ అవ్వదు. మనం ఒక లక్ష రూపాయలకి అమ్ముదాం అనుకున్నాం, లక్షకి ట్యాక్స్ కడతాం. అసలు ప్రైజే లేకుండా పంపించాము, వచ్చిన సేల్స్ మీద ట్యాక్స్ కడతాం.
ఓకే.
ఇది ఇంకోటండి, ట్రంప్ ఒక మన ఇండియన్ సినిమాల గురించి కాదండి మెయిన్. ఈ వార్నర్ బ్రదర్స్ వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే అమెరికాలో షూటింగులు చేయకుండా, అమెరికాలో ఖర్చు పెట్టకుండా తక్కువకు వస్తున్నాయని చెప్పేసి చైనా, హాంకాంగ్, ఇప్పుడు ఈ మధ్య అబుదాబి, ఇట్లా కంట్రీస్కి వెళ్ళిపోయి షూటింగులు చేస్తున్నారు.
అవును.
మనదెంత అండి, మ్యాక్సిమం ఉంటే వంద కోట్లు, నూట యాభై కోట్ల సినిమా, అక్కడ వంద మిలియన్ల సినిమా, hundred fifty, two hundred, three hundred, four hundred, five hundred millions సినిమాలు పోయి బయట చేస్తున్నారు.
అవును అవును, అదే భారీ భారీ budget cinema.
అక్కడ లోకల్గా స్టూడియోస్ ఖాళీగా ఉంటున్నాయి, ఎక్విప్మెంట్స్ ఖాళీగా ఉంటున్నాయి. డెబ్బై ఐదు వేల రూపాయల కెమెరా
సార్ సార్ నేను ఒక బయట ఉన్నాను.
సుబ్బారావు గారు నిర్మాతల వెర్షన్స్ చూశారు. నిర్మాతకి కొంత బర్డెన్ అని మీరు అంటున్నారు, కానీ ఇక్కడ ఏంటంటే నిర్మాత అంతగా మరి ఒక ట్వంటీ పర్సెంటేజ్ టెన్ పర్సెంటేజ్ అయితే కొంత తగ్గించుకోగలడు, కానీ ఫిఫ్టీ పర్సెంటేజ్ని డిస్ట్రిబ్యూటర్ కావాలంటున్నాడు కాబట్టి ఇచ్చేంత పరిస్థితి ఉండదు అని అంటున్నారు. అంటే ఇప్పుడు మరి కొనుగోలుకి ముందుకు వస్తారా ఓవర్సీస్ సినిమాల్లో రి- విడుదలకి?
సార్. అసలు మనం అసలు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మాట్లాడుకుందాం.
ఉమ్.
ఒక సినిమా తీయడానికి ఒక వంద కోట్ల బడ్జెట్ అనుకుందాం.
ఉమ్.
వంద కోట్ల బడ్జెట్లో టెక్నీషియన్స్, ఆర్టిస్టులకు ఎంత ఇవ్వాలి, ప్రొడక్షన్ కాస్ట్ ఎంత పెట్టాలండి?
సార్. ఉమ్.
ప్రొడ్యూసర్ అనేవాడు twenty percent twenty five percent మార్జిన్లో with including interest ప్రాఫిట్తో seventy five పర్సెంట్లో చేసుకోవాలి.
ఉమ్.
ఈరోజు వంద కోట్ల బడ్జెట్లో ఇరవై కోట్లు కూడా అవ్వట్లేదండి టెక్నీషియన్స్కి కానీ ఆర్ట్ ఫెసిలిటీస్కి కానీ.
వీళ్ళకి కానీ ఓకే.
మొత్తం సిక్స్టీ పర్సెంట్ రెమ్యునరేషన్ పోతున్నాయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
You have to cut down the remunerations.
Okay.
ఒక హీరోకి ఈరోజు యాభై కోట్ల సినిమా తీస్తే వంద కోట్లు హీరోకి ఇవ్వాల్సి వస్తుంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి పార్ట్నర్షిప్ ఇవ్వండి.
ఓకే.
ఇప్పుడు ఇంటర్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో హీరోకి ఎయిట్ పర్సెంట్ ప్రాఫిట్ ఇస్తారు.
ఉమ్.
ఆఫ్టర్ ప్రొడక్షన్ కాస్ట్ అయిన తర్వాత ప్రాఫిట్ ఎయిట్ పర్సెంట్ ఇస్తారు.
ఓకే. ఉమ్.
హీరోయిన్లకు ఇస్తారు, డైరెక్టర్కి ఇస్తారు. అంత పార్ట్నర్షిప్లు వెళ్తుంది, రాయల్టీ బేస్ వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు బతికినంతకాలం చనిపోయేంత వరకు వాళ్ళకి రాయల్టీ వస్తూనే ఉంటుంది. ఈరోజు మైకేల్ జాక్సన్ ఆడియో క్యాసెట్ మీద వాళ్ళ ఫ్యామిలీకి ఈ రోజు కూడా రాయల్టీ వస్తుంది.
ఉమ్. ఓహో, అర్థమైంది. ఆ.
ఇక్కడ ఆ సిస్టమ్ లేదు మనకి.
ఉమ్.
మనకి ఇండియాలో మన దరిద్రం ఏంటంటే నూట యాభై కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు హీరోలకు ఇచ్చి ముప్పై నలభై కోట్ల సినిమా తీసేసి మనం ఇబ్బంది పడుతున్నాం.
ఉమ్. రైట్.
మీరు హీరోల పార్ట్నర్షిప్ ఇవ్వండి, టెక్నీషియన్స్ పార్ట్నర్షిప్ ఇవ్వండి.
ఉమ్. అంటే గతంలో కొంత టాక్ నడిచేది, హీ- అంటే హీరోలు పార్ట్నర్షిప్ తీసుకోవటం, లేదంటే ఒక ఏరియా హక్కులు తీసుకోవటం. కానీ మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ మారిపోయినట్టుంది.
ట్రెండ్ మారింది అంటే అండి డబుల్ పేమెంట్లు అయిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు హీరో ఒక్క సినిమా తీస్తే నెక్స్ట్ ఒక్క హిట్ అయితే నెక్స్ట్ సినిమా కూడా ఐదు కోట్లు అడుగుతున్నాడు అండి. చిన్న హీరో, ఒక టెలివిజన్లో పని ఉన్న హీరో ఒక సినిమా హిట్ అవ్వగానే ఐదు కోట్లు అడుగుతున్నాడు, పది కోట్లు అడుగుతున్నాడు.
ఉమ్. ఉమ్. ఓకే.
వాడు ఎంచుకోవడానికి కూడా టైం సరిపోవట్లా, డబ్బులు ఎంచడానికి కూడా వాడికి అంత లేదు, అంత రేట్లు అడుగుతున్నారు.
ఉమ్. ఉమ్. లేదు. ఓకే. ఓకే.
ఒక మనిషి యాభై వేల రూపాయల జీతానికి పనిచేసేవాడు, వాడికి ఐదు లక్షలు ఇప్పుడు ఎన్ని రోజులకు వస్తుందండి హైకు?
ఉమ్. అవును,
వాడి జీవితాంతం రిటైర్ అయ్యేదాకా కూడా ఐదు లక్షలు రాదు.
రాదు.
ఈరోజు ఒక రెండు సినిమాలకి నేను వంద కోట్లు కావాలి, నూట యాభై కోట్లు కావాలి. ఈ రోజుల్లో రెండు వందల యాభై కోట్లు తీసుకుంటే హీరో కూడా ఉన్నాడు మనకి.
ఉమ్. Yes sir.
ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయండి?
ఉమ్.
అక్కడ తగ్గించండి, ప్రొడక్షన్ కాస్ట్ తగ్గి చేసుకోండి, హీరోల రెమ్యునరేషన్ పార్ట్నర్షిప్ ఇవ్వండి, వచ్చిన దాంట్లో వాళ్ళకి షేర్ వెళ్తుంది.
ఓకే. ఉమ్. ఓకే.
ఆడియన్ మీద అరవై డాలర్లు యాభై డాలర్లు పెడితే మొత్తం కొలాప్స్ అవుద్ది మార్కెట్.
ఉమ్. ఓకే. అంటే మీరు ద- అమెరికాలో సినిమాలు రిలీజు వాటి ఈక్వేషన్స్ మీద బాగా అవగాహన ఉంది కదా. ఒకవేళ ఇదే కనుక అమలైతే కంటిన్యూగా, సరే ఇంకా రేపొద్దున ట్రంప్ వెనక్కి తగ్గితే సంతోషమే, లేదు ఒక అమలయ్యే పరిస్థితి ఉంటే ఇప్పుడు ముప్పై డాలర్లకే టికెట్లు అమ్ముతున్నారు కదా, ఇప్పుడు అది రేటు పెరిగితే అమెరికాలో ఉండే తెలుగు వ్యూవరు ఆలోచన ఎలా ఉండొచ్చు? అంత అంత డబ్బులు పెట్టి కొంటాడా లేదంటే ఎందుకని ఆలోచిస్తాడా?
అదే సార్, ఇప్పుడు అమెరికాలో ఒక H one employee per month వచ్చేసి సెవెన్ థౌజండ్ నెట్ చేతికి వస్తుంది.
um. ఉమ్.
Ten thousand per month salary ఉంటే twenty seven thirty percent tax పోను సెవెన్ థౌసండ్ వస్తుంది.
ఉమ్. ఓకే.
సెవెన్ థౌజండ్లో two thousand five hundred rent పోద్ది, four five hundred car rent పోద్ది, కార్ ఇన్స్టాల్మెంట్లు పోతాయి, ఇన్సూరెన్స్లు పోతాయి.
ఉమ్.
మ్యాక్సిమం వాడి చేతి మిగిలేది నాలుగు వేలు.
ఉమ్.
ఈ నాలుగు వేలలో నలభై ఎనిమిది వేలు సంవత్సరానికి వచ్చి రెండు సంవత్సరాలు తొంభై ఆరు వేలు వస్తే ఓసారి ఇండియా ట్రిప్ వేస్తే ఒక ఇరవై వేలు పోద్ది.
ఉమ్.
అంటే యావరేజ్న ఒక మనిషికి నెలకు మూడు వేలు కూడా మిగలదు.
ఓకే.
ఇండియాలో ఇంత ఉండి ఇంత సాఫ్ట్వేర్ ఉండిపోయి రెండు వేలకి మూడు వేలకి అక్కడ సేవింగ్లో ఉంటున్నప్పుడు ఒక సినిమా వారానికి వస్తే ఫ్యామిలీ నలుగురుంటే రెండు వందల యాభై డాలర్లు వారానికి పెట్టగలుగుతాడా?
అవును.
రెండు రెండు వందల డాలర్లు గ్రాసరీ కొంటే ఒక నెల సరిపోద్ది మనకి ఇంటికి.
ఆలోచిస్తాడు.
మంచిగా ఫుడ్ అన్నీ వండుకొని తినొచ్చు.
అన్నీ వస్తాయి.
రెండు వందల డాలర్లకి ఇల్లు గడిచే గ్రాసరీ ఉన్నప్పుడు రెండు వందల యాభై డాలర్లు పెట్టి ఒక సినిమాకి వెళ్తాడా ఓ ఫ్యామిలీ?
ఓకే. ఓకే.
నాలుగు నాలుగు వారాలు సినిమా చూడాల్సిన సినిమా ప్రేక్షకుడు వెయ్యి డాలర్లు సినిమాల మీద పెడతాడా?
ఖచ్చితంగా సినిమాల మీద ఇంపాక్ట్ అయితే పడబోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ రేట్లు పెంచితే మాత్రం పైరసీకి ఓటీటీలకి ఆధారపడిపోతారు.
సరే, ఇప్పుడు రేట్లు పెంచ రేట్లు పెంచకుండా ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ సాటిస్ఫైడ్గా ఉండి నిర్మాత సాటిస్ఫైడ్గా ఉండాలంటే ఏం చేయాలి?
డిస్ట్రిబ్యూషన్ ఇంకా
ఓకే.
సినిమా రిలీజ్ చేయటం, వచ్చిన దాంట్లో ఆ డిస్ట్రిబ్యూటర్కి ఐదు పర్సెంట్ పది పర్సెంట్ కమిషన్ ఇచ్చుకోవటం, బ్యాలెన్స్ అమౌంట్ ప్రొడ్యూసర్ తెప్పించుకోవటం, దాంట్లో టారిఫ్ ఫిఫ్టీ పర్సెంట్ కట్టుకోవటం.
ఓకే. కట్టుకోవటం. ఓకే, ఇది ఒకటే మార్గం.
హిట్ అయితే ప్రొడ్యూసర్కి ప్రాఫిట్, హిట్ కాకపోతే ప్రొడ్యూసర్కి లాస్.
లాభం. బట్ డిస్ట్రిబ్యూటర్ సేఫ్ జోన్ ఉంటాడా?
అంటే అతనెంత ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ commission బేస్లో చేస్తాడు కాబట్టి.
ఓకే.
ఇప్పుడు ఎంతమంది డిస్ట్రిబ్యూటర్ సార్ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు maximum hundred thousand, two hundred thousand, five hundred thousand saving ఉంటాయి.
రైట్.
నలుగురు కలిసి ఒక రెండు మిలియన్లు పెట్టి ప్రొడ్యూసర్ దగ్గర కొంటున్నారు.
ఓకే.
ఓ పది మంది పోతే ఎవరు కడతారండి డబ్బులు అక్కడి నుంచి?
కరెక్టే. అవును.
అక్కడేం ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంపెనీస్ ఏం కొనట్లేదు, ఏ వార్నర్ బ్రదర్స్ కొనట్లేదు, లేకపోతే అక్కడి నుంచి
ఓకే. చిన్న సినిమాలు ఎప్పుడు పరిస్థితి నార్మలే. ఇప్పుడు ఏదో ఒక
పెద్ద సినిమాలు కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కంపెనీస్ ఏం కొనట్లేదు సార్.
కొనట్లేదు. ఓకే.
అక్కడ నాలుగు సినిమాలు చేస్తాడు, ఆ డిస్ట్రిబ్యూటర్ పారిపోతాడు.
పారిపోతారు. అర్థమైంది. రైట్. ఇంపాక్ట్ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఆడియన్కి రేటు పెంచితే సినిమాకి ఆడియన్ని మనం దూరం చేసినట్లు అవుద్ది.
రైట్. అందుకు మీరు ఇందాక చెప్పిన వే అవుట్ అనేది ఒక ఒక బెస్ట్ రీజన్గా, ఒక బెస్ట్ వే అవుట్గా కనిపిస్తుంది.
ప్రొడక్షన్ కాస్ట్ తగ్గించుకోవటం, అందరికీ షేర్లు ఇవ్వటం, పార్ట్నర్షిప్లు ఇవ్వటం, సినిమాని కంటిన్యూ చేసుకోవటం సార్ తప్పదు సార్.
రైట్. మరి దానికి మన హీరోలు ఒప్పుకుంటారా లేదా? ఎందుకంటే ఎక్కడెక్కడో ఉన్నారు కదా, చాలా ఎత్తులో ఉన్నారు మన హీరోలు అందరూ.
అంటే నేను చెప్పేది ఒక తెలుగు ఇండస్ట్రీకి అని చెప్పట్లేదు సార్.
రైట్ రైట్.
ఇప్పుడు హిందీ ఉంది, అక్షయ్ కుమార్ అందరూ పార్ట్నర్షిప్ వచ్చారు, అందరూ పార్ట్నర్షిప్లకు వచ్చేస్తున్నారు.
అవునవును. తెలుగు, తమిళ్, తమిళ హీరోలు తమిళ హీరోలు తక్కువ తీసుకుంటున్నారు రెమ్యునరేషన్స్. హిందీ హిందీ అవునవునవును.
ఎవరు ఇప్పుడు పార్ట్నర్షిప్ లేకుండా రావట్లేదు,
రైట్ రైట్. మా అందరిలో అది రావాలి. ఆ మైండ్ సెట్ వస్తే మీరు అన్నట్టుగా ప్రేక్షకుడు సినిమా చూస్తాడు, నిర్మాత బాగుంటాడు, డిస్ట్రిబ్యూటర్ కూడా బాగుంటాడు.
అందరూ బాగుపడతారు. ఇప్పుడు పది సినిమాలు కంటిన్యూగా పోయాయనుకోండి, Distributor లేకపోతే, ప్రేక్షకుడు లేకపోతే వీళ్ళు ఏం చేస్తారు సినిమాలు తీసి?
Right. How it could be. అవును. రైట్.
ఇప్పుడు ఓటీటీలు తీసుకోండి, మొన్నటిదాకా నూట ముప్పై నూట నలభై కోట్లు అమ్మిన సినిమా ఈరోజు అరవై డెబ్బై కోట్ల కొనేవాళ్ళు లేడు.
లేడు. అదే అక్కడ కూడా ఇంకా పడిపోయింది.
ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయిందండి.
ఓ
ఒక హీరో సినిమా, అంతకుముందు సినిమా నూట నలభై కోట్లు కొన్న ఒక తమిళ హీరో సినిమా ఈరోజు జనవరిలో రిలీజ్ అయ్యే ఒక సినిమా డెబ్బై ఐదు కోట్లకు ఆఫర్ రావట్లా.
ఓకే. చూడండి దాని ఇంపాక్ట్ ఎలా ఉందో.
ఫిఫ్టీ పర్సెంట్ పడిపోయింది O T T market.
Right right.
Telugu satellite కొనేవాడు లేడు.
ఓ రైట్స్.
ఎందుకంటే ముప్పై రోజులకు ఓటీటీలో వస్తుంటే టీవీలో కూర్చొని సినిమా ఎవరు చూస్తారండి?
చూస్తాడా? ఎవరికి ఆ ఇంట్రెస్ట్ ఉంది?
ఓటీటీలు అనుకోండి, మీరు భోజనం చేయాలి, టిఫిన్ చేయాలంటే పాస్ చేసుకొని పాస్ చేసి మళ్ళీ పోయి రావచ్చు.
మన మన ఇష్టం, మనకు నచ్చినప్పుడు చూసుకోవచ్చు. అవును.
టీవీలో కంటిన్యూ వస్తుంది.
రైట్.
అందుకని అందరూ ఓటీటీల మీద ఆధారపడుతున్నారు.
Yes sir. Okay.
TV revenue తగ్గిపోయింది, అందుకే టీవీ సినిమాలు కొనడం ఆపేశారు.
రైట్ రైట్. చాలా చాలా ఆసక్తికరమైన అంశాలు మాట్లా.